మావోయిస్టు పార్టీకి చెందిన అగ్రనేతలు మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ అభయ్, అలాగే తక్కెళ్లపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశన్న. సో వీళ్ళిద్దరూ అక్టోబర్ మొదటి వారంలో, రెండో వారంలో లొంగిపోయారు. మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ అభయ్ మహారాష్ట్రలో గడ్చిరోలిలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ ఎదుట లొంగిపోతే, ఛత్తీస్గఢ్లో తక్కెళ్లపల్లి వాసుదేవరావు రెండు వందల మందితో సహా లొంగిపోయారు. వీళ్ళిద్దరూ కూడా ఆయుధాలతో సహా లొంగిపోయారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆయుధాలతో సహా లొంగిపోయారు. సాధారణంగా ఇప్పుడు ఈ మధ్య హైదరాబాద్లో పోలీసుల ముందు, అంటే రాష్ట్ర ప్రభుత్వం ముందు లొంగిపోయిన అగ్రనాయకుడు ఎవరో మన కేంద్ర కమిటీ సభ్యుడిగా పనిచేసిన పుల్లూరు ప్రసాదరావు, పుల్లూరు ప్రసాదరావు అలియాస్ చంద్రన్న, అట్లాగే బండి ప్రకాష్ అలియాస్ ప్రభాత్, వీళ్ళిద్దరు కూడా అగ్రనాయకులే. వీళ్ళు ఆయుధాలు లేకుండా లొంగిపోయారు. ఆయుధాలను తాము పార్టీకి అప్పచెప్పి లొంగిపోయినట్టుగా వీళ్ళు చెప్పారు. అండ్ ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్తున్నా చాలా ఇంట్రెస్టింగ్ సమాచారం చెప్తున్నాను. సరే, ఈ సమాచారం దాదాపుగా తొంభై శాతానికి పైగా ఆల్మోస్ట్ నిజమనే అనుకోవాలి. ఈ సమాచారం ఏంటంటే, ఇప్పుడు మల్లోజుల వేణుగోపాల్ స్వగ్రామం పెద్దపల్లి, ఇది ఉమ్మడి కరీంనగర్ జిల్లా పెద్దపల్లి, ఇప్పుడు పెద్దపల్లి కూడా జిల్లాగా ఉంది. సో పెద్దపల్లి హెడ్ క్వార్టర్కు చెందిన మల్లోజుల వేణుగోపాల్ పెద్దపల్లికి వచ్చే పరిస్థితి లేదు. అట్లాగే ఉమ్మడి నల్గొండ జిల్లా సారీ ఉమ్మడి వరంగల్ జిల్లా ములుగు ప్రాంతానికి చెందిన తక్కెళ్లపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశన్న, ఆయన అక్కడికి వచ్చే పరిస్థితి లేదు, ములుగుకు వచ్చే పరిస్థితి లేదు. స్వగ్రామాలకు వీళ్ళిద్దరూ కూడా స్వగ్రామాలకు వచ్చే పరిస్థితి లేదు, తమ స్వగ్రామానికి వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే వీళ్ళు లొంగిపోయిన తర్వాత మావోయిస్టు పార్టీ ఒక ప్రకటన చేసింది, వీళ్ళు పార్టీకి విద్రోహం చేశారని, పార్టీకి ద్రోహులు పార్టీ ద్రోహులైన వీళ్లను ప్రజలు శిక్షిస్తారని, ప్రజలు శిక్ష శిక్షించాలని ప్రజలకు మావోయిస్టు పార్టీ పిలుపునిచ్చింది. అంటే నథింగ్ బట్ దాన్ని ఏమంటారు మనం మరణశిక్ష అనుకోవాలి. ఎవరికి? తక్కెళ్లపల్లి వాసుదేవరావు అండ్ మల్లోజుల వేణుగోపాల్. ఎందుకంటే మొత్తం మావోయిస్ట్ పార్టీ చరిత్రలోనే ఇంత పెద్ద ఎత్తున దాదాపు మూడు వందల మందికి పైగా ఆయుధాలతో సహా లొంగిపోయిన ఘటన అంతకుముందు ఎప్పుడు లేదు. అండ్ ఇప్పుడు నేను చెప్తున్న సమాచారం ఏంటంటే, వీళ్ళిద్దరూ తమ స్వగ్రామాలకు అంటే తెలంగాణ రాష్ట్రానికి రాలేని పరిస్థితి ఒకటి కనిపిస్తుంది. Because Maoist party హెచ్చరిక, అంటే మావోయిస్ట్ పార్టీ వార్నింగ్ ఇచ్చింది, ఖచ్చితంగా వీళ్ళను వీళ్ళపైన చర్యలు ఉంటాయి. ఎట్లా ఉంటుంది ఏమిటి వీళ్ళ వీళ్ళ పైన అనేది మనకెవరికి తెలియదు. ఏ రకంగా జరుగుతుంది, అసలు ఉంటుందా ఉండదా, మావోయిస్ట్ పార్టీకి ఆ రకమైన ప్రిపేర్డ్నెస్ ఉందా, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరు ఏ రకంగా యాక్షన్ టీమ్గా తయారై వీళ్ళ గురించి వేటాడుతున్నారా ఏమిటని మనకెవరికి తెలియదు. సో ఈ నేపథ్యంలో మనకు ముంబై నుంచి అందుతున్న సమాచారం ప్రకారం, ముంబై నుంచి అంటే మహారాష్ట్ర హెడ్ క్వార్టర్ నుంచి అందుతున్న సమాచారం ప్రకారం, ఇక్కడ అంటే గడ్చిరోలిలో కానీ ఛత్తీస్గఢ్లో కానీ వీళ్లకు సేఫ్ లేని కారణంగా, అంటే భద్రత ఇవ్వలేము, సాధ్యం కాదు, ఎంతో కాలం ఈ భద్రతను అంటే ఇప్పటికే why category ఇచ్చినట్టుగా కూడా పత్రికల్లో వార్తలు వచ్చాయి. ఏమని why category అంటే మనందరికీ తెలుసు, టూ ప్లస్ టూ సెక్యూరిటీ ఉంటుంది అండ్ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ కూడా ఉంటాయి తక్కెళ్ళపల్లి వాసుదేవరావుకు, అట్లాగే మల్లోజుల వేణుగోపాల్కు. సో వీళ్ళిద్దరిని విదేశాలకు పంపించే కార్యక్రమం ఒకటి ప్లానింగ్లో ఉన్నట్టు తెలుస్తుంది. అంటే కేంద్ర హోంమంత్రిత్వ శాఖ వీళ్ళిద్దరి భద్రతకు సంబంధించిన వ్యవహారాన్ని వాళ్ళు సూపర్వైజ్ చేస్తున్నారు. ఏది కేంద్ర హోంమంత్రిత్వ శాఖ అంటే Amit Shah డిపార్ట్మెంట్ వీళ్ళిద్దరి ప్రొటెక్షన్కు సంబంధించిన ఇది చేస్తుంది. ఎందుకంటే మావోయిస్టు పార్టీలో అంటే మావోయిస్ట్ పార్టీ అయినా, అంతకుముందు ఎంఎల్ గ్రూప్స్ అయినా, అంటే మార్క్సిస్ట్ లెనినిస్ట్ పార్టీలు అయినా, నక్సలైట్ పార్టీల్లో చాలా గ్రూపులు అవతరించాయి, చాలా గ్రూపులు చీలిపోయాయి, చిన్న భిన్నమైపోయాయి, చిన్న చిన్న ముక్కలుగా కూడా మారాయి. అదంతా కూడా హిస్టరీ ఉంది. కానీ ఈ స్థాయిలో పార్టీని సైకలాజికల్గా మొత్తంగా డ్యామేజ్ చేసిన సన్నివేశం mallojula venugopal, తక్కెళ్ళపల్లి వాసుదేవరావు లొంగుబాటు. ఇది ఒక్క రోజులోనో ఒక్క నెలలోనో జరిగింది కాదని అందరికీ తెలిసిన సత్యం. చాలా కాలంగా అంటే కొన్ని నెలలుగా జరిగిన ఒక వాతావరణం వల్లనే ఈ ఈ లొంగుబాటు జరిగినట్టుగా భావిస్తున్నారు. అందువల్ల ఇప్పుడు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఏం ఆలోచిస్తున్నట్టుగా మనకు తెలుస్తుందంటే, అంటే ఢిల్లీ నుంచి అందుతున్న సమాచారం కానీ ముంబై నుంచి అందుతున్న సమాచారాన్ని కానీ మనం కనుక క్రోడీకరిస్తే వీళ్ళిద్దరు ఇక్కడ ఉండడం సేఫ్ కాదు, వీళ్ళకి సేఫ్ కాదు కనుక వీళ్ళను విదేశాలకు పంపిస్తే ఎట్లా ఉంటుంది అనే దానిపైన వాళ్ళు ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. అంటే ఆల్మోస్ట్ విదేశాలకు వీళ్ళిద్దరూ జంప్ అయ్యే అవకాశాలు లేకపోలేదని కూడా పోలీసు వర్గాలు అంటున్నాయి. Because వాళ్ళు అనుకున్నది ఒకటి, జరుగుతున్నది ఒకటి. వాళ్ళు ఏమనుకున్నారంటే మేము కనుక పార్టీ నుంచి బయటకు వస్తే ఇక పార్టీ పూర్తిగా నిర్వీర్యమైపోతుంది, పార్టీలో తమ పంథాను అనుసరించి అంటే సాయుధ పోరాటాన్ని విరమించి మొత్తం తుపాకులతో సహా వందలు వందలు వచ్చేసి వందలాది మంది అంటే మావోయిస్ట్ పార్టీకి పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ ఉంది, సో ప్లాటూన్స్ ఉన్నాయి, బెటాలియన్స్ ఉన్నాయి, కంపెనీస్ ఉన్నాయి. సో అవన్నీ డిస్టర్బ్ అయి ఉండొచ్చు, నిర్వీర్యమై ఉండొచ్చు, ఆ సంఖ్య తగ్గిపోయి ఉండొచ్చు, మనకు కాదనడం లేదు. గతంలో నలభై మూడు మంది, ఆ తర్వాత ముప్పై ఐదు మంది ఉన్న మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ నంబర్ సభ్యుల సంఖ్య ఇప్పుడు దాదాపు పది కూడా లేదనే వార్తలు వస్తున్నాయి. ఇది కూడా నిజమే.
కావచ్చు. అంటే సంఖ్య రీత్యా మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుల సంఖ్య తగ్గిపోయి ఉండొచ్చు, లేకపోతే ఆయుధ సంపత్తి, ఆయుధ బలం ఏదైతే ఉందో అది తగ్గిపోయి ఉండొచ్చు. అనేక సందర్భాల్లో పోలీసు వాహనాలపైన, పోలీస్ స్టేషన్ల పైన దాడులు చేసిన సందర్భాల్లో, అంబుష్ చేసిన సందర్భాల్లో వాళ్ళు పోయి తుపాకులు, అంటే పోలీసులకు సంబంధించిన భద్రతా బలగాలకు సంబంధించిన తుపాకులను వీళ్ళు ఎత్తుకుపోయిన సంగతి మనందరికీ తెలుసు. ఆ తుపాకుల్లోనే ఇప్పుడు మూడు వందల తుపాకులకు పైగా మళ్ళీ పోలీసుల చేతికి చిక్కాయి. అంటే వీళ్ళే తీసుకెళ్ళి వీళ్ళే తీసుకెళ్ళి ఇచ్చారు. వాళ్ళకి చిక్కాయి అంటే వీళ్ళకి వీళ్ళే mallojula venugopal, అట్లాగే తక్కలపల్లి వాసుదేవరావు సంబంధించిన వాళ్ళు, వాళ్ళ మనుషులు అందరూ, వాళ్ళ ఫాలోవర్స్ అంతా కలిసి తీసుకెళ్ళి ఇచ్చారు. ఇది బాగానే ఉంది. లొంగిపోయే వరకు సన్నివేశం బాగానే ఉంది. లొంగిపోయిన తర్వాత కొద్ది రోజులకే మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ నుంచి వచ్చిన ప్రకటన తీవ్ర ప్రకంపన సృష్టిస్తోంది. అంటే ఈ తీవ్ర ప్రకంపనలతో వాళ్ళిద్దరు కూడా భయకంపితులు అవుతున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఈ మధ్య బహుశా ఐదారు రోజుల కిందట mallojula venugopal పేరిట ఒక వీడియో వచ్చింది. వీడియో విడుదలైంది మీడియాకు. ఆ వీడియోలో ఆయన ఏం సందేశం ఇస్తున్నాడంటే, మీరు అందరూ లొంగిపోండి, అంటే మావోయిస్టు పార్టీలో ఎవరైతే పనిచేస్తున్నారో, ఎవరు ఏ హోదాలో పనిచేస్తున్నా అందరూ వచ్చేసేయండి, బయటకు వచ్చేసేయండి, జనజీవన స్రవంతిలో రండి, అంటే మా దారిలోకి రండి. మీరు కనుక అడవుల్లోనే ఉంటే, మీరు కనుక పార్టీలోనే ఉంటే ఇంకా మీకు ఖచ్చితంగా మరణం తప్పదని పరోక్షంగా ఆయన మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తుంది ఆ వీడియో కనుక మనం వింటే. ఆ వీడియోలో ఆయన ఏం చెప్తున్నాడు, మా పంథాలోకి రండి అంటే జనజీవన స్రవంతిలోకి వచ్చి లొంగిపోవలసిందిగా ఆయన మావోయిస్టు క్యాడర్కు పిలుపునిచ్చాడు mallojula venugopal. సో ఇవన్నీ మావోయిస్టు పార్టీకి తీవ్ర ఆగ్రహం తెప్పించే అంశాలు ఇవన్నీ. అందువల్ల వీటన్నిటినీ కూడా, ఈ పరిణామాలన్నింటినీ కూడా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తుంది. ఇప్పుడు యాజ్ it ఈజ్గా ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మహారాష్ట్ర, ఒడిశా ఇటువంటి ప్రాంతాల్లో ఎక్కడెక్కడ మావోయిస్టు పార్టీ బలగాలు ఉన్నాయి, మావోయిస్టు పార్టీ కార్యకలాపాలు ఉన్నాయి, అట్లాగే వాళ్లకు బలమైన ప్రాంతాలు ఏమిటి, సో ఇంకా ఎంతమంది నాయకులు, కార్యకర్తలు, లేకపోతే సాయుధ బలగాలు, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ పేరిట ఉన్న వాళ్ళు ఎంతమంది, అంటే వాళ్ళ సైనిక సంపత్తి ఎంత, వీటన్నింటి కూడా వాళ్ళు మానిటర్ చేస్తున్నారు, మినిట్ టు మినిట్ మానిటర్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు ఎవరైతే కీలకమైన వ్యక్తులుగా భావిస్తున్నారో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కొత్త సెక్రటరీ ఎవరు తిరుపతి అలియాస్ దేవ్జీ, అట్లాగే మావోయిస్ట్ పార్టీ సలహాదారు అని భావిస్తున్న సలహాదారుగా భావిస్తున్న మాజీ సెక్రటరీ గణపతి అండ్ హిడ్మా. హిడ్మా అంటే ఇప్పుడు దండకారణ్య స్పెషల్ జోనల్ సెక్రటరీగా ఉన్నట్టుగా చెప్తున్నారు. So D K S Z D K S Z C Dandakaranya special zonal committee కార్యదర్శిగా పనిచేస్తున్న హిడ్మా. సో ఈ ముగ్గురి కోసం అన్వేషణ తీవ్రతరం చేసినట్లుగా కూడా ఒక సమాచారం అందుతోంది. ఎవరు అన్వేషిస్తున్నారు? పోలీసు బలగాలు, భద్రతా బలగాలు, డ్రోన్స్ ద్వారా, అట్లాగే మానవరహిత విమానాల ద్వారా రకరకాలుగా వీళ్ళ ఆనుపానులు తెలుసుకునే ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా ఒకటి సమాచారం బయటకు వచ్చింది. ఇది కాకుండా ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పిన సమాచారం ఏమిటంటే, ఈ ఇద్దరు అంటే నిన్న మొన్నటి దాకా లొంగిపోయేదాకా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఛత్తీస్గఢ్, అట్లాగే తెలంగాణ, లేకపోతే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, లేకపోతే ఒడిశా ఇటువంటి రాష్ట్రాలను గడగడలాడించినట్టుగా భావించిన మల్లోజుల వేణుగోపాల్ అండ్ తక్కలపల్లి వాసుదేవరావు వాళ్ళిద్దరు ఇప్పుడు గడగడలాడిపోతున్నారు. చూడండి, కాలం ఎట్లా ఉంటుందో మనకు తెలియదు కానీ, అంటే మనం అంటుంటాం కదా కాలం కలిసి రాకపోతే పరిస్థితి ఏమిటి అన్నట్టుగా. ఇప్పుడు మావోయిస్టు పార్టీకి యాజ్ it ఈస్గా వాళ్ళకున్న స్ట్రెంత్ ఏమిటనేది ఒక ఒక ప్రశ్న, అదొక క్వశ్చన్ ఉంది. బట్ స్ట్రెంత్ ఎంత ఉన్నప్పటికీ కూడా మావోయిస్టు పార్టీ హెచ్చరికను వాళ్ళు అంటే కేంద్ర హోంశాఖ అట్లాగే ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ప్రభుత్వాలు వాటిని తక్కువ అంచనా వేయడం లేదు. తక్కువ అంచనా వేయని కారణంగానే వీళ్ళిద్దరిని బయటకు పంపించే పనిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అటువంటి ప్రణాళిక ఒకటి రూపొందుతున్నట్టుగా తెలుస్తుంది. అది బహుశా ఇంకొక పది రోజులు, నెల రోజుల్లోనో ఒక కార్యరూపం దాల్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఒకటి బేసిక్గా వాళ్ళు తెలంగాణ వాళ్ళు తెలంగాణ రాష్ట్రానికి చెందిన వాళ్ళు, కానీ తెలంగాణకు రాలేరు, స్వగ్రామానికి రాలేరు. ఈ పరిస్థితుల్లో అక్కడ ఉండడం, అక్కడ ఉండి ఏం చేయాలి? ఇప్పుడు ఛత్తీస్గఢ్లో వాళ్ళు చేయవలసింది ఏమిటి? అండ్ లేకుంటే గడ్చిరోల్లో మహారాష్ట్రలో ఉండి చేయవలసింది ఏమిటి? సో దీ మొత్తం ఒక ఒక రకమైన అనిశ్చితి ఉంది వాళ్ళ దాంట్లో. అంటే మల్లోజుల వేణుగోపాల్, తక్కలపల్లి వాసుదేవరావు వాళ్ళ టీమ్స్ ఏవైతే లొంగిపోయాయో వాళ్ళందరిలో కూడా ఒక అనిశ్చితి ఉంది, ఒక అభద్రత ఉంది. సో సరే ఏం చేయాలి ఇప్పుడు? విదేశాలకు వెళ్ళిపోవడం ఒక్కటే మార్గంగా వాళ్ళు కూడా భావిస్తున్నట్టు తెలుస్తోంది. కేంద్ర హోంశాఖ కూడా ఒక ప్రతిపాదన ఇటువంటిది దాని ఒక ప్రతిపాదన ఇటువంటి ప్రతిపాదన పైన వాళ్ళు కసరత్తు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. Thank you very much.